Hello busy people, welcome back to my channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి. కొంచెం మా వీడియోస్ కూడా చూడండి బాస్. ఎందుకంటే మీరు చూసే దాన్ని బట్టే నేను కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి నాకు అవకాశం ఉంటుంది. కొంచెం చూసి లైక్ చేసి షేర్ చేసుకోండి. అలానే పక్కనున్న గంట సింబల్ని కొట్టేసేయండి ఫర్ మోర్ వీడియోస్ కోసం. ఈరోజు ఈ వీడియోలో నేను SJ జ్యువెలరీస్ వారి కలెక్షన్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో చూసేద్దాం. SJ జ్యువెలరీస్కి అయితే వచ్చేసామండి. అంటే మనకి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఎటు చూసినా బందర్ గోల్డ్ చాలా ఫేమస్ కాబట్టి, కాకపోతే అక్కడ SJ జ్యువెలరీస్ వాళ్ళదైతే కొంచెం కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి. అన్నీ గోల్డ్ లానే అనిపిస్తాయి, కాకపోతే మనకవి రోల్ గోల్డేనండి. కానీ చూడటానికి అచ్చం గోల్డ్లా ఉంటాయి. నేను ఫస్ట్ టైం అండి ఇలా రోల్డ్ గోల్డ్ అవన్నీ చూడటం. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఇంకా స్ట్రైట్గా అసలు రోల్డ్ గోల్డ్ వేనండి. బందర్ గోల్డ్ అని అంటారు ఇక్కడ. కానీ అన్ని షాపుల్లో యూనిక్గా అయితే ఈ SJ జ్యువెలరీస్ వాళ్ళ దాంట్లో అయితే ఉన్నాయండి. సో అందుకనే ఈ వీడియోలో ఆ SJ జ్యువెలరీస్ వాళ్ళ కలెక్షన్స్ అంతా మీకు చూపించబోతున్నాను. సో మీరు చూసేసేయండి, ఓకేనా? వాళ్ళది SJ జ్యువెలరీస్ వాళ్ళ షాప్ అండి ఇది. రోడ్కి స్ట్రైట్గా వెళ్తే రై లెఫ్ట్ సైడ్ ఉంటుంది షాపు SJ జ్యువెలరీస్ అని. ఈ వీడియో తీసుకోవటానికి చాలా అయితే చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు. అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు విజిట్ అవుతూనే ఉన్నారు. ఎక్కువగా ఆన్లైన్లో చూసుకొని ఆన్లైన్లో చూసి ఇక్కడికి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆ షాప్కి వచ్చి కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే ఆన్లైన్లో కూడా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ మాత్రం సూపర్ ఉందండి. ఎప్పుడైనా బందర్ వెళ్తే కనుక SJ జ్యువెలరీస్ వాళ్ళది మాత్రం తప్పనిసరిగా విజిట్ చేయండి. కానీ వీళ్ళ దగ్గర విక్టోరియా కలెక్షన్స్ కానీ, పూసలు కానీ, తర్వాత మొత్తం అన్నీ చాలా క్వాలిటీతో ఉన్నాయండి. అలానే మనకి ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో వస్తున్నాయి కదండి, టెంపుల్ జ్యువెలరీస్ ఉన్నాయి కదా, సో అవి కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రైజెస్ చూసుకుంటే మాత్రం అన్ని ఆన్లైన్ ప్రైజెసేనండి. వాళ్ళు ఇన్స్టాలో ఆన్లైన్లో ఎంత ప్రైస్ అయితే పెడతారో అంత ప్రైస్కి మాత్రమే ఇస్తున్నారు. మనకి ఆన్లైన్లో డెలివరీ చేయించుకుంటే కనుక మనకి మ్యాక్సిమం టూ త్రీ డేస్లో అయితే వచ్చేస్తుంది. కాస్ట్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది. ఎలాగోలా సెవెన్ వరకు ఉండి నేను వీడియో తీసుకుంటున్నాను. వాళ్ళకి ఎయిట్కి క్లోజ్ అనమాట. సో నేనైతే ఎంతో రిక్వెస్ట్ చేసి తీసుకున్నాను. ఆ జ్యువెలరీ చూసారా? ప్రతి డీటెయిలింగ్ కూడా చాలా పర్ఫెక్ట్‌గా చేశారు. బంగారానికి ఒరిజినల్‌కిను, డూప్లికేట్‌కి అసలు డిఫరెంటే తెలీదండి వాళ్ళ దగ్గర. ఆ కలెక్షన్స్ అంత బాగున్నాయి. నేను కూడా కొన్ని పర్చేస్ చేసుకున్నాను. బట్ నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. ఆహ్, ఈ నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను నేనేం పర్చేస్ చేశాననేవి. బట్ నాకు మాత్రం చాలా నచ్చాయి. మీరు కూడా ఒకవేళ బందర్‌కి వెళ్తున్నారే అనుకోండి, తప్పకుండా ఈ SJ జ్యువెలరీస్‌ని విజిట్ చేసుకొని వెళ్ళండి. ఓకేనా? సో, ఇదండి ఈ వీడియోలో. ఇంకొకటండోయ్, హస్బెండ్స్ ఎవ్వరికైనా భార్యకి మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే గనక గోల్డ్ రింగో లేదా సిల్వర్ రింగో ఇవన్నీ ఏం అక్కర్లేదండి. మీకు సిక్స్ థౌజండ్‌లో మంచి హారం అయితే వచ్చేస్తుంది. అలానే విత్ ఇయర్ రింగ్స్‌తో వస్తున్నాయి. సో, SJ జ్యువెలరీస్‌లో వాళ్ళకైతే మీరు చెప్పిన మోడల్‌తోనే వాళ్ళైతే చేసేసి ఇచ్చేస్తారు. చూసారుగా ఆ హారం ఎంత బాగుందో, జస్ట్ సిక్స్ థౌజండేనండి. ఆ హారాలు అలా కొనుక్కొని ఇలా గిఫ్ట్‌గా ఇచ్చేసేయండి అంతే. ఇలాంటి గిఫ్ట్స్ ఇచ్చారనుకోండి, మీ వైఫ్‌కేమో హ్యాపీనెస్, మీకేమో టెన్షన్ రిలీఫ్‌నెస్ అయితే వస్తుంది. సో, ఇంకెందుకు ఆలస్యం, హస్బెండ్స్ అందరూ కలిసి SJ జ్యువెలరీస్‌కి అయితే వెళ్ళిపోండి. అలానే మీకు నచ్చిన, మీ వైఫ్‌కి నచ్చిన జ్యువెలరీస్ని అయితే ఇచ్చేసేయండి. మరొకసారి నేను ఈ హారాన్ని చూపిస్తున్నాను, చూసేయండి. నాకు ఈ హారం అయితే చాలా చాలా నచ్చేసేసింది. మీకు కూడా నచ్చితే డిస్క్రిప్షన్లో నేను వాళ్ళ ఇన్స్టా లింక్ ఐడిని అయితే నేను పెడుతున్నాను. సో, వాళ్ళ ఇన్స్టాని విజిట్ చేయండి, మీకు నచ్చిన ఐటెంని ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ ఈ SJ జ్యువెలరీస్లో ఎంగేజ్మెంట్స్ కానీ, ఓనీ ఫంక్షన్స్కి కానీ, తర్వాత పెళ్ళికి కానీ ఇలా వాళ్ళు సెట్ చేసి కూడా ఇస్తున్నారండి. అలా సో ఫైనల్లీ నాకు ఈ హారం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేసేయండి. అసలు ఇంతకీ నేనేం కొనుక్కున్నానో మీకు నేను చూపించలేదు కదా, సో ఆ వీడియో మాత్రం నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తాను. సో లైక్ చేయండి, అలానే గంట సింబల్ని కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ప్లీజ్ షేర్ చేసుకోండి. So thank you so much for three hundred subscribers కోసం. Thank you, bye, see you soon.